ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఈరోజు మనము ఉజ్జియాను గురించి నేర్చుకుంటున్నాము కాబట్టి గత వారం పాఠంలో మనము కొంత భాగమే విన్నాము. యథార్థతను గురించి మనం నేర్చుకున్నాం కాబట్టి ఈ దినమందున, ఈ క్షణంలో, ఈ సమయంలో ఉజ్జియాలో ఉన్నటువంటి మరొక అంశమాన్ని మనం ఈరోజు తెలుసుకుంటూ ఉన్నాము. దేవుడు ఉజ్జియాకు దైవభక్తినిచ్చాడు మరియు ఉజ్జియా చేయు వాటన్నిటిలో కూడా విజయాన్ని ఇచ్చాడు దేవుడు. అయితే ఉజ్జియాలో 5 విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఉజ్జియా ప్రారంభంలో దేవుని ఎదుట న్యాయంగా నడుచుకున్నాడు. జెకర్యా అనే ప్రవక్త దగ్గర నుంచి దైవభక్తిని నేర్చుకున్నాడు. రెండవ దిన వృత్తాంతంలో 26వ అధ్యాయం 5వ వచనంలో రాయబడి ఉంది. రెండవదిగా దేవుడు అతనికి విజయాన్ని ఇచ్చాడు. మూడవదిగా ఫిలిష్తీయుల మీదను, అరబీల మీదను, మెహబీల మీదను యుద్ధాలు చేసినప్పుడు యెహోవా ఆ యుద్ధాలలో గెలిపించాడు. నాలుగవదిగా యెరూషలేములో బలమైన కోటలు నిర్మించాడు ఉజ్జియా. ఐదవదిగా వ్యవసాయానికి ప్రోత్సాహం ఇచ్చాడు దేవుడు. అలాగే విస్తారమైనటువంటి దళాన్ని ఇచ్చాడు దేవుడు. ఇవన్నీ దేవుని మీద భక్తి కలిగి ఉన్నప్పుడు దేవుడు ఉజ్జియాకు ఇచ్చినటువంటి విజయాలు. వీటన్నిటిని బట్టి ఉజ్జియా మనసులో గర్వించినని 26వ అధ్యాయం 15వ వచనంలో వ్రాయబడింది. ఉజ్జియా మనసులో గర్వించి చెడిపోయేను అని వ్రాయబడి ఉంది. అయితే ఉజ్జియా ఈ విధంగా మనసులో హృదయంలో చెడిపోయిన తర్వాత ఆ ఉజ్జియా ఏం చేశాడంటే యెహోవా మందిరమునకు వెళ్ళి యెహోవా మందిరంలో యాజకులు వేయాల్సినటువంటి ధూపాన్ని నేను వేస్తానని ఉజ్జియా అనుకున్నాడు. అనుకున్న వెంటనే ఉజ్జియా యెహోవా మందిరానికి వెళ్ళాడు. అక్కడ యెహోవా మందిరము దగ్గర అజర్యా ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయనతో పాటు 50 మంది యాజకులు ఉన్నారు. అయితే వీరందరూ కూడా ఉజ్జియా నేను యెహోవా మందిరంలోకి వెళ్ళి ధూపం వేస్తానని చెప్పినప్పుడు వారు నిరాకరించారు, వద్దని వారించారు. 50 మంది కూడా అడ్డుకున్నా కానీ ఉజ్జియా ఒప్పుకోలేదు. నేను యెహోవా మందిరంలోకి వెళ్ళి ధూపం వేయాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే యెహోవా సన్నిధిలోకి వెళ్ళిపోయాడు. అయితే ఆ 50 మంది యాజకులు అడ్డుకుని కూడా ఇది నీకు తగదు, యెహోవా నామమునకు ఘనత నువ్వు చేసేటటువంటి ఈ కార్యము యెహోవా నామానికి ఘనత తీసుకురాదని వారు వారించారు. తర్వాత ఇంకొక మాట కూడా అన్నారు. ఏమనంటే దేవుడైన యెహోవా సన్నిధిలో ఇది నీకు తగదు, దేవుడైన యెహోవా సన్నిధిలో ఇది నీకు తగని పని, ఇది నువ్వు చేయకూడదు. ఇది ఎవరు చేయాలంటే యాజకులైనటువంటి అహరోను సంతతి వారైనటువంటి యాజకులు మాత్రమే చేయదగినటువంటి పని ఇది.
దేవుని బలిపీఠం మీద ధూపార్తిని వేయువారు అహరోను సంతతి వారు. కాబట్టి వారు వేయవలసినటువంటి పనిని, వారు చేయాల్సినటువంటి పనిని నీవు చేయుట తగదు. నీవు చేయుట యెహోవా నామానికి నువ్వు ఘనత తీసుకురావట్లేదు. యెహోవా సన్నిధిలో నువ్వు ఈ కార్యము చేసి దేవునికి కోపం పుట్టించొద్దని వారు వేడుకొన్నారు. అయినను ఉజ్జియా వినలేదు. మనసులో గర్వించినటువంటి ఉజ్జియా వారి మాట వినకుండా యెహోవా సన్నిధిలో ప్రవేశించి బలిపీఠము దగ్గరకు చేరి ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి ధూపార్తిని చేతబట్టుకొని బలిపీఠము ఒకవైపున నిలువబడి ఉన్నారు. అయితే ఇంకొక వైపున బలిపీఠము ఇంకొక వైపున యాజకులు మరియు ప్రధాన యాజకుడైనటువంటి అజర్యా నిలువబడి ఉన్నారు. వారు చూస్తుండగానే యెహోవా దేవుని యొక్క కోపము ఉజ్జియా మీద రగులుకున్నది. ఉజ్జియాకు వెంటనే నొసటి మీద కుష్ఠరోగమును పుట్టించాడు దేవుడు. కుష్ఠరోగమును పుట్టించాడు. ఎందుకు? దేవుని మాట వినలేదు. దేవుని సన్నిధిని అపవిత్రపరుస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో చేరి యాజకులు చేయాల్సినటువంటి పనిని ఉజ్జియా చేయడానికి పూనుకున్నాడు. ఎందుకు? నేను చాలా జ్ఞానవంతుని, నేను చాలా దైవభక్తి కలిగినటువంటి వాడిని, దేవుడు నాకు అన్ని విషయాల్లో విజయాన్ని ఇచ్చాడు, దేవుడు అన్ని విషయాల్లో కూడా నాకు తోడుగా ఉన్నాడు, నా మొర వింటూ ఉన్నాడు, నాకు చేయదగినటువంటి పని ఏదైనా కానీ దేవుడు నాకు చేస్తూ ఉన్నాడు అనే మనసులో ఉన్నటువంటి గర్వాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ గర్వమును గ్రహించినటువంటి దేవుడు వెంటనే ఆ గర్వమును అణచడానికి ఉజ్జియాకు నొసటన కుష్ఠరోగమును పుట్టించాడు. ఎప్పుడైతే కుష్ఠరోగం పుట్టిందో వెంటనే ఈ వ్యక్తిని ఉజ్జియాను ఆ యాజకులు బయటకు త్రోసివేశారు. ఆ దినం మొదలుకొని, కుష్ఠరోగం పుట్టినటువంటి మొదలుకొని మరణ దినం వరకు, మరణించే వరకు దేశ ప్రజలందరికీ దూరంగా, వేరుగా, ప్రత్యేకింపబడిన వాడై వేరుగా ఉన్నాడు ఉజ్జియా. తన హృదయ గర్వము చేత ప్రజలందరికీ దూరంగా రాజైనటువంటి ఉజ్జియా రాజ ప్రజలకు దూరంగా, రాజ అంతఃపురానికి దూరంగా వేరు చేయబడ్డాడు కుష్టు రోగముతో. తను బ్రతికినన్ని రోజులు కుష్టు రోగంతోనే బ్రతికాడు. చనిపోయేటప్పుడు కూడా ఆ ఉజ్జియాను ఎలా సమాధి చేశారంటే ప్రత్యేకమైనటువంటి కుష్టు వ్యాధిగ్రస్తుడుగా కాబట్టి ప్రత్యేకమైనటువంటి సమాధిలో అతనిని పాతి పెట్టిరి అని వ్రాయబడి ఉంది. యాజకులు చేయవలసినటువంటి పనిని చేయడానికి పూనుకున్నాడు. ఉజ్జియా జీవితము మనకందరికీ కూడా ఒక గొప్ప ఆధ్యాత్మిక బోధన మనకు చేస్తుంది. ఎందుకంటే ఉజ్జియా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చాడు. దేవుని మాట వినేటప్పుడు దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు అనేక దీవెనలు ఇచ్చాడు, అనేక సైన్య సమూహాలు ఇచ్చాడు, యుద్ధాల్లో విజయాన్ని ఇచ్చాడు. అయితే ఎప్పుడైతే మనసులో గర్వించి దేవునికి దూరమయ్యాడో, దేవునికి దూరమైన తర్వాత, మనసులో గర్వించిన తర్వాత వెంటనే వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఈ దినాల్లో చాలామంది కూడా దేవుడు మంచి జీవితాలను ఇచ్చిన తర్వాత, దేవుడు మంచి గొప్ప అవకాశాలు ఇచ్చిన తర్వాత, దేవుడు గొప్పగా హెచ్చించిన తర్వాత చాలామంది మనుషులు కూడా ఈ రీతిగానే ఉజ్జియా వలె దేవుణ్ణి మర్చిపోతారు, ఉజ్జియా వలె దేవుని తిరస్కరించారు, ఉజ్జియా వలె దేవుని ఎదిరిస్తారు, దేవుని సేవకులను ఎదిరించేవారుగా ఉంటారు. దేవుని సేవకులను ఎప్పుడైతే ఎదిరిస్తారో, దేవుణ్ణి ఎప్పుడైతే ఎదిరిస్తారో ఆ హృదయంలో గర్వము ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క కోపము ఆ వ్యక్తి మీద రగులుకుంటుంది. ప్రియ దేవుని జన్మ, ఈ వాక్యం వింటున్నటువంటి మీలో హృదయ గర్వం ఉంటే, నీ మనసులో గర్వం ఉంటే దేవుడు నిన్ను వ్యాధితో మూతుతాడు, దేవుడు నీకు శాపాన్ని ఇస్తాడు. అలాగే ఉజ్జియా జీవితంలో దేవునికి విధేయత కలిగి ఉన్నప్పుడు ఉజ్జియాకు ఆశీర్వాదాలు వచ్చాయి. అహంకారంతో ఉన్నప్పుడు అతనికి శాపం వచ్చింది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు అన్ని వేళలా మన జీవితకాలం అంతా కూడా నీకు సాధ్యమైతే దేవుని యందు నమ్మకముగా ఉండు, దేవునిలో నమ్మకముగా ఉండు, ఎప్పుడూ ఒకే రీతిగా ఒకేలాగా జీవించు. అహంకారంతో ఎవరైతే మనసులో ఉన్నటువంటి గర్వం చేత దేవుని యొక్క ఆజ్ఞలు ఉల్లంఘిస్తారో, దేవుని యొక్క ఆజ్ఞలను త్రోసివేస్తారో వారికి శాపాన్ని ఇస్తానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఉజ్జియాకి ఇచ్చినటువంటి శాపం లాంటిది కాకపోయినా కానీ దేవుని దృష్టిలో నువ్వు శాపగ్రస్తుడివే, శాపగ్రస్తురాలుగానే ఉంటావు. కాబట్టి ఈ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని దీని ప్రకారం మనం జీవించడానికి ఉజ్జియా బోధనలో ఉన్నటువంటి, ఉజ్జియాలో ఉన్నటువంటి యథార్థమైనటువంటి ప్రవర్తన మనం కలిగి ఉండాలి. కానీ ఉజ్జియాలో ఉన్నటువంటి ఆ మనసులో ఉన్నటువంటి హృదయ గర్వాన్ని మాత్రం మనం కలిగి ఉండకూడదు. ఉజ్జియా వలె యథార్థత కలిగి ఉంటే దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి. ఉజ్జియాలో ఉన్నటువంటి హృదయ గర్వం ఒకవేళ నీలో నాలో ఉంటే దేవుని శాపాన్ని మనం పొందుకుంటాం. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సమయంలో తండ్రి, ఇంతవరకు నువ్వు తండ్రి రెండవ పార్టీగా యథార్థత విషయంలో మేము ధ్యానించినటువంటి సంగతులన్నింటినీ ప్రభా మా హృదయాల్లో ఉంచుకొని, మా హృదయాలలో గర్వం లేకుండా, మా మనసులో గర్వించకుండా ప్రభా మేము జీవించడానికి సహాయం దయచేసి నడిపించమని, ఇటు కృపను ప్రతి వారికి దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ.